ఈ లేడీ ఫోరెన్సికల్ సైన్స్ చదువుతుంది. దెయ్యాలంటే నమ్మకం లేదు. అలాంటిది వీళ్ళ కాలేజీకి ఒక పారా సైకాలజిస్ట్ వస్తాడు. అతను మోసగాడని ఈమె ఉద్దేశం. అతను పిలవగానే స్టేజ్ మీదకి వెళ్తుంది, వీడు అంతు చూస్తానని. ఇంకా అతను ఆమె కళ్ళలోకి క్లాత్ కట్టి మైండ్ కంట్రోల్ చేసి ఒక టాపిక్ చెప్పమంటాడు. ఆమె ఒక పడవ, ఆ పడవలో ఇద్దరు అని స్టోరీ చెప్తుంటే ఆ పాపమ్మ అని వెనక్కి చూపిస్తే ఆమెకి ఏం చెప్తుందో అదే వెనకుంటుంది. షాక్ అవుతుంది వెనక్కి తిరిగి చూసి. అక్కడ ఆమె మైండ్ని కంట్రోల్ చేశాడు. సీన్ కట్ చేస్తే పడవలో ఇద్దరు వ్యక్తులు వల వేసుకొని వెళ్తూ ఉంటారు. ఒక డ్రమ్ ఉంటుంది. అది అక్కడ వదిలి వెళ్తుంటే ఒకసారిగా అది క్రాక్ వచ్చి అందులో ఒక అస్థిపంజరం బయటపడుతుంది. అక్కడ ఈ లేడీ వెళ్తుంది. పోలీసులకు కూడా ఈ కేసు చాలా ఛాలెంజ్గా ఉంటుంది. అప్పుడు ఈ లేడీ ఈ పారా సైకాలజిస్ట్ దగ్గరికి ఒక మిషన్ తీసుకొని లోపలికి వెళ్తుంటే అప్పుడు అతను ఇలా చెప్తాడు, ఒకవేళ అది స్పిరిట్ అయితే, అది దయ్యమైతే నీకేమైనా చెప్పాలని దగ్గరికి వస్తే ఇది మోగుతుంటుంది, భయపడి సావకు అని చెప్తాడు. సరే అని లోనికి వెళ్తుంది. లోపల అలానే జరుగుతుంది, మోగుతుంది.